ఎందుకంటే జీవాలు మేపుతా మనం దాని వాళ్ళ అనుభూతి, ఆయన పిలిస్తే అవి రీప్లై ఇచ్చేది అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి అన్న అయితే చూడండి, బాటలు కొడివిలి. ఇది ముందు కాలంలో మేపే యొక్క విధానం ఇది. ఆయనకు ఇది రీప్లై ఇస్తాయి. ఆడు చూడండి ఒకసారి, అవి మేకలు. ఇది వీణకు చెప్పిన వీణ వాయిస్ కు ఇవి రీప్లై అనేది అనేది ఇస్తాయి. వీణ మాట్లాడే.
ఇంటికి వెళ్ళిపోతాయనా?
అన్నీ ఇంటికి వెళ్ళిపోతాయి.
అన్నీ ఇంటికి వెళ్ళిపోతాయి.
అన్నీ వెళ్ళిపోతాయి.
వదిలేనా కానీ మేత టైం టైం ఇంటి టైం అయిపోతే ఇంటికి వెళ్ళిపోతాయి.
ఇంటికి పట్టుకు వెళ్ళిపోతాయి. మనకేం తప్పేది గిప్పేది ఏం అట్లా ఉండవు.
ఒకటి, రెండు, మూడు.
ఈ వీడియో అయితే ఒక అన్న కామెంట్ చేసినారు, మేకల మీద కానీ ఒక వీడియో చేయండి అన్న అని చెప్పేసి. అందుకోసం గ్రౌండ్ రియాలిటీ ఇది చూపిద్దామని చెప్పేసి మనం డైరెక్ట్గా అయితే ఇక్కడ వచ్చి మనం మాట్లాడుతున్నాం. ఒక లైక్ చేసి మనకు సపోర్ట్ చేయండి.
నమస్కారం, మీరు చూస్తున్నది GM Natural village. మనం ఇప్పుడు ఉండేది అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగళ్ళు గ్రామంలో దగ్గరగా ఉండే గుర్రావాలపల్లి దగ్గర ఉన్నాము. గుర్రా గుర్రాలపల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే మన సబ్స్క్రైబరు మేకల గురించి ఒక వీడియో చేయమని చెప్పినారు. అందుకోసం మనము డైరెక్ట్ గా కొండల ప్రాంతానికే వచ్చేసి డైరెక్ట్ గా లైవ్ లో ఈ ఇంటర్వ్యూ అనేది అయితే చేస్తాము. దీంట్లో లాభ నష్టాలు ఏమి, కష్టాలేమి, దీంట్లో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి అనే విషయాలన్నీ మనం పూర్తిగా ఒక రైతు దగ్గరే మనం తెలుసుకుందాం దీన్ని. ఇంకా పూర్తి వీడియో చూసి మనకు సపోర్ట్ చేసిన చేయండి. ఇది ఎక్కువ మందికి పోయేదానికి ఆస్కారం అనేది ఉంటుంది, లైక్లు ఎక్కువ చేసినారనుకో. ఓకే, నమస్కారం నా. మనము GM Natural village అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాము. మనము ఈ మేకల గురించి ఏమి, ఈ విషయాలు ఏమి, దీనిలో లాభ నష్టాలు ఏమి, దీన్ని మీరు ఎన్నేళ్ళ ముట్టి చేస్తున్నారు అనేటివి మనము రైతుల దగ్గర రైతులకు గాన పాలు పంచుకున్నామనుకో, ఎవరన్నా చిన్న వ్యాపారస్తులు కానీ బిజినెస్ చేసే వాళ్ళు కానీ వాళ్ళందరికీ మనము ఉపయోగపడినట్లయితుంది. అందుకోసము మీ పేరునా
నేను నా పేరు జిఎం రమణ.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
జిఎం రమణ,
ఏ ఊరు?
గురాలాలపల్లి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మనము ఈ మేకలు ఇదేనా మనము?
పదేళ్ళ ఇంటి మేపుతాండ. ఇదే ముందు మనం ఏదో కూలికి పోతాం,
ముందు మీరు ఏం చేస్తున్నారన్నా? కూలికి పోతా ఉన్నారు.
దాంట్లో మనకేం లాభాలు ఏం పెద్దగా లేదు. ఏదో ఒకసారిగా సంవత్సరం మేపితే ఒకటిన్నర బాగున్నాయి, అన్నీ బాగా మిగిలితే రెండు దాకా వస్తుంది సంవత్సరానికి.
ఇప్పుడు కూలి బాటలు చేస్తే ఈ
ఈ మేకలు మేపుకుంటే ఇది మనకు అన్నం పెడతాయి.
ఇబ్బంది ఏం లేదు.
సంవత్సరానికి వచ్చి రెండు వస్తుంది, లక్ష రూపాయలు వస్తుంది. పిల్లలు అన్నీ మనకు బాగున్నాయి.
ఎవరెవరో ఎక్కువ ఎక్కువ మేకల బిజినెస్లలో ఎక్కువ లాభాలు వస్తూ ఉంటాయి అవన్నీ చెప్తా ఉంటారు. మీరు ఎన్ని మేకలతో స్టార్ట్ చేసినారన్నా?
నేనంతా ఒక ఒక మే రెండు మేకలతో తయారు చేసాను.
మీరు రెండు మేకలతో తయారు చేసినప్పుడు మీ సంసారము అవన్నీ ఏ విధంగా నడుస్తున్నాయి, మళ్ళీ ఎట్లా అవంతా మనకు
ఏదో మధ్య మధ్యలో మనము పని చేసుకోవాలా.
అట్లా చేసుకుంటాను. ఇప్పుడు పదేళ్ళ ముంటి మీరు మేపుతా అంటున్నారు కదా,
పదేళ్ళ నుండి మేపినా అవి వచ్చి నలభై మేకలు అమ్మేసిన.
హ్మ్.
కష్టం ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఇరవై పెట్టిన.
హ్మ్.
పిల్లలన్నీ కలిసి ముప్పై ఉంటాయి.
హ్మ్.
మనకు అవి బాగా మనకు మనం బాగా చూసుకుంటే అవి మనకు అన్నం పెడతాయి. అంతవరకు.
దీనిలకు వ్యాక్సినేషన్ కానీ ఏమన్నా?
సూదులు వేసుకోవాలి.
హ్మ్.
మూడు నెలలకు ఒకసారి సూదులు వేసుకోవాలి, మందులు పెట్టుకోవాలి, అన్నీ ఉంటాయి.
హ్మ్. ఇవన్నీ చేస్తారు. మీరు వేరే పనికి కానీ పోతారా? ఈ మేకలే ఒకటేనా?
పని పని ఉంటే పనికి పోతాం మన పొద్దుంక, లేదంటే తిండి పెరకొచ్చుకొని వేసుకోవాలి ఇంటికాడ పిల్లలకు.
ఆ టైంలో ఈ మేకలకు తిండి అవంతా ఎట్లా? హ్మ్. ఏమేస్తారు తిండి?
వేపాకు కానీ ఇదే సుబాలాకు కానీ
ముప్పై జీవాల కంటే ఎన్ని?
ముప్పై వాళ్ళకు పది పిల్లలు ఇంటికాడ ఉంటాయి. పది పిల్లలకు మట్టుకే మేత పెడతాం.
హ్మ్.
ఇదే నెలలకు వచ్చేస్తాం.
ఇప్పుడు మన దగ్గర అయితే ఎన్ని మేకలు ఉన్నాయి? ఎన్ని పొట్టే ఎన్ని మేకపోతులు ఉన్నాయి?
మేకపోతులు వచ్చి ఒక ఐదు ఉన్నాయి.
హ్మ్.
ఈ మేకలు వచ్చి ఒక ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయి. మీవంతా సొంతానివేనా లేకపోతే హ్మ్?
సొంతంవే, పాలు ఏం లేవు.
పాలు ఏం లేవు. మీరు పాలికి కానీ మేపుతా అన్నారా?
పాలుకి ఏం మేపం లేదు.
హ్మ్? ఎప్పుడు మేపినలా. ఇప్పుడైతే మనకు సొంత
ఒక మేక రెండు మేకలు తీసుకున్నా రెండు మేకలతో ఇంప్రూవ్ అయినాయి.
ఇంప్రూవ్ అయినాయి. మీరు ఇంక నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు గవర్నమెంట్ తరపున నుంచి లోన్లు, సబ్సిడీ లోన్లు అలాంటివి చాలా అప్రూవ్ అవుతున్నాయి. అలాంటి లోన్లు అలాంటివి ఏమన్నా తీసుకున్నారా?
అట్లా లోన్లు మేము తీసుకోలేదు.
ఏమన్నా షెడ్డు అలాంటిది ఏమన్నా పెద్దగా వేసుకునేది?
షెడ్డు అట్లాంటివి ఏం మనకి ఇచ్చిండ్రు.
ఇంకేం చేసినారు?
రోగాలంటే మొసళ్ళు, ఈ చీములు పట్టేది, దగ్గులు పట్టేది అట్లాంటివి వస్తాయి.
ఆ. ఉమ్. అవన్నీ జరుగుతాయి.
మనం అవి పొలమొబ్బులు ఉంటే ఇంజక్షన్ దగ్గర పెట్టుకొని వేసుకుంటే మన దెబ్బ లేకుండా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తెలియకన్నా మనం తాస్కారం చేసుకుంటే కొంచెం దెబ్బతింటాయి.
ఏంటివి?
పొల్ల మబ్బులు, జ్వరము అట్లా ఏదన్నా వస్తే
పుల్లముబ్బులు, జ్వరము అనే రోగాలు అయితే మేకలకైతే వస్తూ ఉంటాయంట. వాటిని మనము అధిగమించినామనుకో, దానిని సరైన టైంలో కానీ చూసుకుంటే మనకు మంచి లాభాలు అయితే ఉన్నాయి అని మా నాన్నగారు చెప్తా అన్నారు. ఇంకా ఉమ్.
అంత మట్టుకే మనకు లాభాలు. మనం చూసుకోవాలి బాగా, టయానికి చూసుకుంటే దెబ్బ లేకుండా ఉంటాయి.
ఉమ్. ఆ.
ఏదో మాడమబ్బుడు పాడు పిల్లలు కొంచెం పంచాయతీ అవుతూ ఉంటాయి.
మాడము వచ్చి చలి చలికాలంలో
మాడము నాలుగు నెల అట్లా పట్టిందంటే పంచాయతీ అవుతాయి.
ఉమ్.
మూడు రోజులు నాలుగు రోజులు అయితే ఏం కావు.
ఏం కావు. మేకలకు తక్కువ రోగాలు వస్తాయి, ఎక్కువ పొటాన్లు అనేది ఇది చేస్తుంటారు. మీరు పొటాన్లు అనేది మేపకుండా మేకల్నే ఎందుకు పది సంవత్సరాల నుంచి మేపుతా అన్నారు?
మేకల్లో ఆదాయము బాగుంది, రోగాలు దడకం రావు.
ఉమ్.
ఈ గొర్రెలకైతే రోగాలు నెల నెల ఇరవై నాలుగు గంటలు మందులు పెట్టుకోండాలి.
గొర్రెలకైతే, మేకలకి
ఈ మేకలకైతే ఇవి ఆకులు రకరకాల ఆకులు తినేస్తాయి, దానికి దడకం రావు జబ్బులు.
ఉమ్, ఉమ్. ఉమ్. అందుకైతే మీరు మేకల్నే అనేది ఎక్కువ ఇది చేస్తున్నారు, అందుకోసమేనా?
అదేదో మనము దాన్ని మనకు మనం పెడతానే కాబట్టి మనకు జీవం అవుతుంది.
అవును. మీరు సంవత్సరానికి ఈ ఇంకా దీనిలో అట్లే పెట్టుకుంటారా? ఎన్ని మేకలు, ఎన్ని ఒక్కోటి ఎన్నెన్ని ఇంతాయి? ఎంత మాత్రము మనకు పిల్లలు అనేది బయట వస్తాయి సంవత్సరం ఎండ్
మేకలు బాగా మేసినాయంటే ఒక ఇరవై ముప్పై పిల్లలు అవుతాయి.
సంవత్సరానికి?
బాగా మేత తిని రెండు పిల్లలు వేసినాయంటే ముప్పై నలభై పిల్లలు అవుతాయి.
ఉమ్.
ఒక్కో పిల్ల అయితే ఇరవై ఐదు అట్లా ఉంటాయి.
ఇరవై ఐదు అంత మాత్రము మనకు ఇదవుతాయి.
ఉంటాయి.
ఇంకా మనకు మన మీరు నెల నెల మనం ఎట్లయినా సరే ఇప్పుడు సంసారము అవన్నీ గడసాలంటే మనము నెల నెల అమ్ముకునేది ఇది జరుగుతుంది.
నెల నెల అమ్ముకోవాలంటే మనకు అది చేతుల కిందనే వెళ్ళిపోతుంది.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారి అమ్మితే ఏదో లక్ష ఒకటిన్నర వస్తే పిల్లలకి ఏదైనా తెచ్చుకోవచ్చు.
హ్మ్. హుహు.
అట్లా.
మీకు ఫ్యామిలీ గాని ఏమన్నానా?
ఫ్యామిలీ అంటే మేము ఇద్దరు ముగ్గురు, ఇద్దరు కూతుర్లు, మా భార్య, మేము.
హ్మ్. ముగ్గురు కూతుర్లా?
ఇద్దరు కూతుర్లు.
ఇద్దరు కూతుర్లు, మీ భార్య. మీకు ఇద్దరు కూతుర్లు వాళ్ళు. ఇంక ఇంట్లో వాళ్ళు గాని మనకు ఎప్పుడన్నా మేకల కాటికి వస్తారా?
సాయం చేస్తారు. మనం ఎక్కడికైనా పోవాలంటే వాళ్ళు ఇంటికాడ వాళ్ళు మేపుతారు.
సహాయం చేస్తారు. మేపుతారు. మేపి ఏమి ఇవంతా చూసుకుంటారు. ఎప్పుడన్నా మీకు ఎమర్జెన్సీ వచ్చి ఎటకన్నా పోవాలనుకుంటే.
ఏదన్నా మనం ఎక్కడికైనా పోతే వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో మనమే మేపుకుంటుంటాం.
ఇంకా వీటికి షెల్టర్‌గా మీరు ఏమి ఉపయోగిస్తున్నారు?
సెంటర్గా అంటే దానికి తేనీకు
షెల్టర్ అంటే నేను చెప్పేదేమంటే మీరు దీనిలోని నైట్ టైమ్‌లో వానకు గాని
నైట్ టైంలో అంటే రేకులు వేసినాము, తడసవు,
హ్మ్. ఇబ్బందేం లేదు.
ఇబ్బంది ఏం లేదు. వరుకులు కొడితే కొంచెం తడుస్తుంది, లేదంటే తడసదు.
హ్మ్. మీకు ఆ షెడ్‌కు ఎంత ఖర్చయిందన్నా?
ఆ షెడ్డుకు పెద్దగా ఏం లేదు, ముప్పై వేలు దాకా అయింది అప్పుడు.
ముప్పై వేలు దాకా. హ్మ్. మనము తెల్లవారితోనిట్లే ఎన్ని గంటలకు ఈ జవాలననేది తీసుకు ఎల్దోలేస్తారు.
పదిన్నరకు పదకొండుకి వెళ్ళదోలేస్తాం. చలికట్లు అయితే పదిన్నర పదకొండుకో, ఎండాకాలం అయితే ఏడున్నరకు ఎనిమిదికి వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం ఒక గంట ఇంటికాడ తోలుతాం.
హ్మ్. మీకు తెల్లవారితోనిట్లే వచ్చినారనుకో, భోజనం చేసుకొని ఒకటేసారి వస్తారా?
భోజనము చేసుకొని వచ్చేస్తాం. మళ్ళీ ఒంటి గంట పోయి తింటాము, మళ్ళీ వచ్చేస్తాం.
హ్మ్.
లేదంటే అందుబాటులో లేదంటే ఎత్తుకొచ్చుకుంటాం.
మీరు ఇది హ్మ్. ఏమన్నా ఇది నీళ్ళ బాటిలు?
నీళ్ళ బాటిల్ అంటే దప్పి అయినప్పుడు మనం నీళ్ళు తాగేందుకు తెచ్చుకుంటాం.
ఇక్కడ సౌకర్యంగా బోర్‌లు ఉంటాయి కదా! అవేం
బోర్లు ఉంటే ఇప్పుడు మన జువాలు ఏడ ఉంటాయి, మనం వాడికి పోవాలంటే ఉండవు కదా.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం. లేదా అయిపోతే బోర్లు కల్లా పోయి తెచ్చుకుంటాం.
హ్మ్. మనకు ఇక్కడ ఈ కొడివిలు గాని మీరు వెనకంటి తీసుకున్నారు.
ఏ నాకు పాడు కోసుకునేది అట్లా ఏదన్నా మంచి చెడ్డ
ఆ! ఇదంతా పాత పద్ధతి మాదిరిగా అనిపిస్తుంది. మీరు ఇంకా ఇంకా ఇంతింతగా టెక్నాలజీ పెరిగి ఇండ్ల కాడనే మేపే పొజిషన్ వచ్చినా గానీ ఇం
ఇళ్ళకన్నా మేపాలంటే మనం మేత మన బోర్ల కింద ఏమన్నా ఉంటే మేపచ్చు.
హ్మ్. హ్మ్.
బోర్లు లేనప్పుడు మనం గుట్లకెల్లా మేపుకోవాలి.
గుట్ల కల్లే మేపుకోవాల్సొస్తుంది. మీకు
మనకి ఇంటికాడ అనుకూలం లేదు కదా, దానికి షెడ్ వేసుకోవాలా, బోర్ వేసుకొని దానికి ఏదైనా దానికి మేత ఉంటే ఇంటికాడ వేసి మేపుకోవచ్చు.
హ్మ్. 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 మనము మీ కాంటాక్ట్ నంబర్ ఏమన్నా ఇస్తే మీరేమన్నా మేకలనైతే మీరు ఇస్తారా?
ఇస్తాంలే సంవత్సరం అభివృద్ధికి మీరు వాళ్ళ రండి తీసుకోండి.
హ్మ్. హ్మ్. ఆహ్, మీరు ఏ ఏ సి ఏ టైంలో మీరు అమ్ముతారన్నా సంవత్సరానికోసారి?
సంవత్సరానికి ఒకసారి అంటే పన్నెండు నెలల తర్వాత అమ్మేది.
ఇవి పన్నెండు నెలలంటే అదే మీ
జనవరి, ఈ జనవరి అనుకో, మళ్ళీ వచ్చే జనవరికి అమ్ముతాం.
కొందరు బక్రీద్‌కు అమ్మితే మంచి రేట్లొస్తాయి అంటారు.
పోతులు పెట్టుకొని పెద్దవి అయితే ఆ బక్రీద్కి అమ్ముతాం.
హ్మ్.
మేకల మీద ఉండేటివి రెండు మూడు ఉంటాయి, అవి అమ్ముతాం.
హ్మ్. హ్మ్.
పెట్టుకోక ముందు అన్నానికి కూడా లేకనే ఉంది. మేకలు పెట్టుకున్నప్పుడు కొంచెం కొంచెం మనము లెక్కతో వచ్చినాం. ఇది అన్నం పెడతాయి.
ఇంకా ఈ వీడియో అయితే ఇంకా పూర్తి కాలేదు. ఇంకా మిగిలిన చిన్న చిన్న డౌట్లన్నీ ఇంకా మన ఇనాముల్ హసన్ అని మన ఫ్రెండ్.
ఇవన్నీ ఒకవేళ వెళ్ళిపోతాయి.
అన్నీ ఇంటికి.
ఊర్లో ఉండే ఆవులు ఇవి. మీతో కానీ మాట్లాడతాం మళ్ళీ ఆవుల గురించి. ఇప్పుడైతే మనము వాళ్ళ ఇంటికైతే మనం పూర్తి వీడియో అయితే మనం మొత్తం చూపిస్తున్నాము. వాళ్ళు ఏ విధంగా వీళ్ళ జీవన విధానం ఉంటుంది, ఏ విధంగా మార్నింగ్ పోయేసి ఈ విధంగా ఈవినింగ్ అయితే ఇంటికి వస్తారు, అది ఎటువంటి షెల్టర్లలో వీటిని ఉంచుతారు అనేది ఇంకా ముందరికి ఈ వీడియో అయితే చూద్దాము. ఇక్కడైతే వాళ్ళు నైట్ టైము ఇక్కడ చిన్నపాటిగా రేకులు వేసుకున్నారు. నైట్ టైం అయింది కాబట్టి మనము ఇంకా చూపిద్దాం ఈ ఆవులు ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి ఇది అన్నగారి షెడ్డు. వాటికి వర్షానికి దానికి అనుకూలంగా ఇక్కడైతే అన్నగారు వీటికి సదుపాయాన్ని కల్పించినారు. ఇక్కడైతే ఆయన నైట్ టైంలో ఇక్కడ తోలడం అయితే జరుగుతుంది. షెల్టర్ దీనికి వేసి ఈ విధంగా ఈ అడవి ప్రాంతంలో, అడవి అంటే అడవి అని చెప్పలేము, ఇది అడవి ప్రాంతమే. ఈ అడవి ప్రాంతంలో అనేది అన్న అయితే ఇక్కడ వీటికి లాస్ట్లో ఈ విధంగా షెల్టర్ అయితే రెడీ చేసుకున్నారు. మొత్తము తరోగా అనేది గమనించేసి ఏమేం పిల్లలు వచ్చినాయి లేదా అవన్నీ చూసుకొని ఇంకైతే ఇంకా మార్నింగ్ పదకొండు గంటలకైతే అన్న అయితే ఇక్కడ నుంచి షెల్టర్ని అయితే తీస్తారు. ఇది షెల్టర్ ముప్పై గొర్రెలకు కలిసి. చూద్దాం రండి లోపలికి. ఇవి వచ్చి షెల్టర్. రాళ్ళు అయితే నాటుకొని రాళ్ళ మీద కట్లతో దీన్ని రెడీ చేసుకొని ఈ రేకుల్ని ఈ విధంగా అయితే అన్నగారు పరుచుకున్నారు. ఈ విధంగా చుట్టుకారం మెస్ అయితే వేసుకున్నారు. ఈ విధంగా వీటికి ముప్పై గొర్రెలకు, ముప్పై పోతులకు, ముప్పై మేకలకు ఈ విధంగా అయితే షెల్టర్ అనేది రెడీ చేసుకున్నారు. నమస్తే.